నమస్కారం, welcome to G K News nine.
Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట గ్రామంలోని సంతపాకల వీధిలో ఒక వివాహిత మహిళను బలవంతంగా ఆమె భర్త మరియు ఆమె అత్త కలిసి బయటికి గెంటి వేసి తిరిగి ఇంటికి రాకుండా ఇంటికి తాళాలు వేసుకొని ఉన్నారు. ఈ విషయం గ్రామంలో దావనంలా వ్యాపించడంతో మహిళా సంఘ జిల్లా అధ్యక్షురాలు అయిన షేక్ జాన్బీకి తెలియడంతో చలించిపోయిన ఆమె హుటాహుటిన ఘటన జరిగిన స్థలానికి చేరుకొని జరిగిన విషయం ఏంటో తెలుసుకొని జిల్లా ప్రభుత్వ అధికారులతో, పోలీసు యంత్రాంగంతో మాట్లాడి వివాహిత భర్తకి మరియు వారి అత్తకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ ఇంటి తాళాలు పగలగొట్టి మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కావద్దని చెప్పి వివాహితని మరియు ఆమె పిల్లల్ని ఇంట్లో చేర్పించడం జరిగింది. ఇంత మంచి హృదయం కలిగిన షేక్ జాన్ బీకి ఉమ్మడి ఖమ్మం జిల్లా మహిళలందరితో పాటు పురుషులు కూడా కృతజ్ఞతలు తెలియజేశారు.
మా ఆయన బాగా తాగి చికాకు చేస్తూ ఉంటాడు. ఆయన తాగుబోతుడైనా సరే కూలో నాలో చేసుకుని నా పిల్లల్ని నేను పెంచుకొని ఇంట్లోనే ఉంటున్నాను. ఈ ఇంటి మీద మూడు లక్షలు అప్పున్నా కూడా నేనే కట్టుకొని నేను ఇంట్లో ఉంటున్నాను. వాళ్ళు ఇంతకు ముందు గొడవలు గోలలు ఎన్నైనా నేను ఇంట్లోనే ఉంటుకుంటూ ఇట్లాగే ఉంటున్నాను. ఇంట్లో నుంచి బయటకు తోసేసి వాళ్ళందరూ వచ్చి నాకు బయటకు తోసేసి తాళాలు వేసేసుకొని బయటకు నెట్టేశారు సార్. ఏం చేయాలో తెలియక ఇంకా మిమ్మల్ని అడిగితే మేము అందరూ కలిసి నన్ను తాళాలు పగలగొట్టేసి లోన్ ఉంచారు సార్. మహిళా మండలం ద్వారా నేను ఇట్లా లోన్ ఉంటున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.